నెల్లూరు జిల్లా కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో ప్రత్యేకంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో పాటు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు నెల్లూరు శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, జిల్లా S P Krishnakanth, incharge joint collector Suryateja పాల్గొన్నారు. స్వయంగా రాష్ట్ర మంత్రి ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించడంతో అర్జీదారులు పోటెత్తారు. పడారుపల్లికి చెందిన దివ్యాంగురాలు పార్వతి అనే మహిళను దూరంగా చూసిన మంత్రి నారాయణ కలెక్టర్ను వెంటబెట్టుకుని స్వయంగా ఆమె వద్దకు వెళ్లి అర్జీ తీసుకుని పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రత్యేకంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహిస్తున్నామని, కేవలం మొక్కుబడిగా అర్జీలు స్వీకరించడం కాకుండా అవకాశం ఉన్నంత మేరకు సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు చేపడతామని ఆయన పేర్కొన్నారు.
సాల్వ్ చేస్తున్నారు. Spontaneous urban authority urban authority V C పంపిస్తాను, కూర్చోండి. వెయిట్ చేయండి. ఫోన్ నెంబర్
ఈయన ఏ కేటగిరీ ఉన్నారా?
పెన్షన్ రాదా నీకు? ల్యాండ్ కాదు, నీకు నీకు చిట్పా ఇస్తాం.
Twenty nine cents
ఎక్కడది?
two thousand ట్వంటీలో ఇచ్చారు.
ఒక పని చేయండి, ఎంత ల్యాండ్ ఎంత? నూట ఇరవై ఐదు ఫెన్సింగ్.
బట్ మొత్తమే
బట్
నారాయణ స్వామి.
అంటే దానికి అర్థం మీరు అమౌంట్ తీసుకున్నట్టే. You cannot allowance ఎందుకంటే మనం కొలతలో పాత టైంలో కొలతలు చేసి చూసారు. మీరు ఫస్ట్ ఒకటి కోర్టులో కేసు వేయండి, that is first. రెండోది డీసీఓతో ఎంక్వైరీ చేపిస్తాం, ఏదైనా వైలేషన్ ఆఫ్ బైలాస్ ఉన్నాయా లేదా.
ప్రతి ఒక్కటి అట్లా కాదు, వినం. గ్రీవెన్స్ సెల్కి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు మరియు వాళ్ళ యొక్క సిబ్బంది అంతా ఉంటారు. ఇప్పుడు దాదాపు ఒక యాభై దాకా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. వాటిలో కొన్ని యాక్చువల్గా స్పాట్గా సాల్వ్ చేయడం జరిగింది, కొన్ని వెరిఫై చేసి సాల్వ్ చేయాల్సి ఉంది. అది కూడా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, డిపార్ట్మెంట్ వాళ్ళు వెరిఫై చేస్తున్నారు. కొన్ని రిప్రజెంటేషన్స్ రాష్ట్ర స్థాయిలో డెసిషన్ తీసుకోవాల్సినవి, కొన్ని వాళ్ళు అడిగిన వాటిలో క్యాబినెట్ లెవెల్లో డెసిషన్ తీసుకోవాల్సి ఉన్నవి. వాటిలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చిన వాటిలో ఎక్కువగా ఈ యొక్క రెవెన్యూ రెవెన్యూ సైట్స్ డిస్ప్యూట్స్ అవి వచ్చినాయి. టౌన్ ప్లానింగ్ సంబంధించి కొన్ని వస్తే యాక్చువల్గా కమిషనర్ గారు ఇమీడియట్గా అవి సాల్వ్ చేస్తున్నారు. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కేసు వచ్చింది, ఎస్పీ గారు ఇమీడియట్గా వాళ్ళతో మాట్లాడటం, అది వైఫ్ అండ్ హస్బెండ్ హస్బెండ్ మధ్య డిస్ప్యూట్, ఇమీడియట్గా దాన్ని కేసు ఫైల్ చేసి వాళ్ళని పిలిచి మాట్లాడి యాక్చువల్గా డిస్కస్ చేస్తానన్నారు. ఎక్కువగా వచ్చిన కేసులు రెవెన్యూ రెవెన్యూ కేసులు అయితే ఇంకా దాదాపు చాలా మంది ఉన్నారు. ఇవాళ సాయంకాలం నాలుగు ఐదు ఐదు అవుతాయి. అయినప్పటికీ ఎంతమంది వచ్చినా ఏదో ఊరికనే చెప్పి వదిలేయటం కాదు.
రిప్రజెంటేషన్ తీసుకొని పంపించడం కాదు, వీలైనంత వరకు స్పాంటేనియస్గా కంప్లీట్ చేయాలన్నా. ఎగ్జాంపుల్ బుచ్చిరెడ్డిపాళెం, బుచ్చిరెడ్డిపాళెంలో ఒక సైట్లో ప్రభుత్వ పార్కుని అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, వేరే అతను ఇటుక ఇటుక బట్టీల్లో పెట్టుకొని ఉన్నాడు అన్నారు. నేను హౌసింగ్ వాళ్ళకి చెప్పా, అక్కడ ఒకరు పోయి సెల్ ఫోన్లో నాకు అదంతా చూపించమని, ఆ ఏరియా అంతా యాక్చువల్గా సెల్ ఫోన్లో చూపించారు. అయితే ఇంకా కొన్ని ఇళ్ళు ఇన్కంప్లీట్గా ఉన్నాయి. ఎక్కడైనా గవర్నమెంట్ ఇల్లు కడుతుంటే అది కట్టే కాంట్రాక్టర్ పక్కన గవర్నమెంట్ స్థలం ఉంటే టెంపరీగా ఇస్తారు, ఇవ్వచ్చు, తప్పులేదు. కలెక్టర్ గారు ఇచ్చారు, కమిషనర్ గారు కమిషనర్ గారు టెంపరీగా రాశారు దాంట్లో ఆ బిల్డింగ్లు కట్టిన దాకా, కాబట్టి అందులో తప్పులేదు. నేనేం చెప్తున్నానంటే ఆ బిల్డింగ్స్ కట్టేయంగానే ఇమీడియట్గా దాన్ని తీసి పార్క్ శాంక్షన్ చేస్తాం. పార్క్ కట్టమని యాక్చువల్గా నేను అర్బన్ అథారిటీ వాడికి, అర్బన్ అథారిటీ వాడి కంట్రోల్లో ఉండేది, వాడి కన్స్ట్రక్షన్ ఇస్తున్నాను. ఇట్లా స్పాంటేనియస్గా ప్రజల సమస్యలు కంప్లీట్ చేయాలా, తీర్చాలనే ఉద్దేశంతో ప్రజా పరిపాలన ఉండాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం. ఈరోజు పార్టీ ఆఫీసుల్లో కూడా ఈ యొక్క సెల్ పెట్టారు. మొన్నైతే నేను మంగళగిరి పార్టీ ఆఫీసులో వినతులు తీసుకున్నా. స్పాంటేనియస్గా అప్పటికప్పుడు రాష్ట్రంలో ఉన్న కలెక్టర్లకు అందరికీ ఫోన్లు చేసి సాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నెల్లూరు రూరల్ అర్బన్ ఇద్దరు ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు ఉన్నారు. ఆయనకి వేరే చిన్న పని నుండి చెప్పారు యాక్చువల్గా. అందువల్ల ఎంతమంది వచ్చినా ఎన్ని గంటలైనా ఇవాళ అన్నీ తీసుకొని సమస్యలు తీర్చుకో తీర్చడం, అప్లికేషన్ తీర్చుకోవడం తీసుకోవడం కాదు ఇక్కడ, స్పాంటేనియస్గా చేయగలిగిన చేయటం, లేదు ఏదైనా డిస్కస్ చేసి చేయాలంటే చేయటం, లేదా రాష్ట్ర స్థాయిలో ఏదైనా చేయాలంటే సీఎం గారి దృష్టి తీసుకుని చేయటం జరుగుతుంది. ఇది నేను లాస్ట్ వీక్ యాక్చువల్గా టౌన్ ప్లానింగ్ దాని మీద స్పెసిఫిక్గా పెట్టాను. ఆ రోజు ఎక్కువగా రెవెన్యూ వచ్చినాయి. టౌన్ ప్లానింగ్ తోటి రెవెన్యూ ఇష్యూస్, పోలీస్ ఇష్యూస్ వచ్చినాయి. అందుకని ఈసారి కలెక్టర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పాను, మీరు కూడా ఉండండి, ఉంటే స్పాంటేనియస్గా అవుతాయని. వాళ్ళు కూడా ఉన్నారు. ఉన్నందువల్ల మెజారిటీ స్పాంటేనియస్గా తీసుకుంటారు. దీనివల్ల ప్రజలకి సరిపడింది. ఈ సిస్టమ్ని కంటిన్యూ చేస్తాం. పది రోజులకు ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో ఈ సిస్టమ్ని ప్రజల సమస్యలు తీరేట్టుగా కంటిన్యూ చేయడం జరుగుతుంది. Thank you. అక్కడ మంత్రుల్ని యాక్చువల్గా చేయమని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అయితే నేనైతే ఈసారి ఎస్పీ గారిని, కలెక్టర్ని, కమిషనర్ గారిని, వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ వచ్చి ఉండమన్నాను, స్పాంటేనియస్ చేయాలని. ఇదే విధంగా అన్ని జిల్లాల్లో కూడా చేయటం జరుగుతుంది. స్టడీ చేస్తున్న హౌసింగ్ డిపార్ట్మెంట్ టిడ్కో ఇళ్ళని టిడ్కో కట్టింది, ఆ ఇళ్ళని హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కట్టారు. మన ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు. ఒకసారి అవన్నీ విజిట్ చేయమని మంత్రులకు ఆదేశించారు. ఆ విజిట్ చేసి ఏం చేయాలి, ఎలా చేయాలని దాని మీద త్వరలో డెసిషన్ తీసుకుంటారు.
ఇంకోటి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాయి. ఇప్పుడు వరకు కూడా
నెల్లూరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
వాటి మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఏది కూడా వదిలేదు లేదు. ప్రజల యొక్క ప్రజల యొక్క సొమ్ము దుర్వినియోగం ఏది వదిలేదు. నాకు తణుకులు అయితే అది బాండ్స్, టీడీఆర్ బాండ్స్ ఏడు వందల కోట్లు ఫ్రాడ్ చేశారు. ఫ్రాడ్ దాని మీద ఆల్రెడీ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చింది, సీఎం గారికి పంపించున్నాను. సీఎం గారు దాని మీద ఫర్దర్గా ఇచ్చే డైరెక్షన్ బట్టి ముందుకు పోవడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు లేఅవుట్లు కూడా మీరు చెప్పినట్టు ఆల్రెడీ ఒక ఎంక్వైరీ కమిటీ చేశాం. వాడు రిపోర్టు నిన్న యాక్చువల్ సబ్మిట్ చేశాను, నేను ఇంకా చూడలేదు. ఆ రిపోర్ట్ తీసుకొని సీఎం గారితో మాట్లాడి చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న నాకు తిరుపతి కూడా కంప్లైంట్ వచ్చింది, కడప, ఇట్లా అనేక జిల్లాల్లో పరిపాలన అంటే ప్రజా పరిపాలన లేకుండా చేయడం జరిగింది. వాటన్నింటి మీద ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా లీగల్గా యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది.
గౌరవ మంత్రివర్యులు నారాయణ గారితో కలిసి గ్రీవెన్స్ తీసుకుంటుంటే ఎక్కువగా రెవెన్యూకు సంబంధించిన గ్రీవెన్స్లు వస్తున్నాయి. గత ఐదు సంవత్సరాల్లో భూమి కబ్జా చేయబడిందను, లేదా ప్రభుత్వ రికార్డుల్లో మార్చేశారను, ముఖ్యంగా గతంలో అధికారంలో వైసీపీ నాయకులు కబ్జా చేశారని ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయి. ఉంది కొంతమంది ఉద్యోగాల కోసమో లేదా ఎటువంటి వైద్య సాయం కోసమో లేదా సీఎం రిలీఫ్ ఫండ్ కోసమో వస్తుంటే రెవెన్యూకు సంబంధించిన ఇంత పెద్ద ఎత్తున రావడం, దౌర్జన్యాలు చేశారని చెప్పడం, గతంలో పోలీసులు కేసులు కూడా తీసుకోలేదు, రిజిస్టర్ చేయలేదని చెప్పే పరిస్థితి ఉంది. అంటే ఇది గత ఐదు సంవత్సరాలు ఎటువంటి పాలన జరిగిందనే దానికి అద్దం పడుతూ ఉంది ఈ పరిస్థితి. దౌర్జన్యంగా భూములు లాగేసుకోవడం, వెబ్లాండ్స్లో తొలగించడం, ట్వంటీ టూ ఏలో చేర్చడం, ఇటువంటి అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. అయితే వీటి మీద సమగ్రంగా విచారణ జరపడానికి ఇప్పటికే మన ఇటీవల ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకుంది. గతంలో ఫ్రీ హోల్డ్ ఇచ్చిన భూముల్ని ఏదైతే పదమూడున్నర లక్షల ఎకరాల భూముల్ని, అసైన్డ్ భూములు కానీ లేదా ఇనాం భూములు కానీ లేదా చుక్కల భూములు కానీ ఫ్రీ ఫ్రీ హోల్డ్ ఇచ్చి ముఖ్యంగా ఎక్కువ మంది అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ చేతుల్లో ఉన్నాయనేది తెలుస్తూ ఉంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు, ఇది ఇక్కడ రాజకీయ రాజకీయ ప్రేరేపితమైనవి కాదు, వచ్చిన వాళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో జరిగిందని ఫలానా పార్టీ పేరు తీసుకొని ఫలానా పార్టీకి సంబంధించిన వ్యక్తుల పేరు తీసుకొని ఫిర్యాదులు ఇస్తున్నారు. ఇతరత్ర వచ్చిన ఫిర్యాదులను సమగ్రంగా చూసి చర్చ పరిష్కరించే దిశగా ప్రయత్నాలు తీసుకోవడం జరుగుతుంది. అధికారులకి పరంగా ఆదేశాలు కూడా ఇవ్వడం జరుగుతున్నది. అయితే రెవెన్యూకి సంబంధించిన విషయాలను కూడా జేసీ దృష్టి జేసీ గారి దృష్టికి తీసుకెళ్లి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి తగిన తొందరలో పరిష్కరించే విధంగా ఎక్కడన్నా అన్యాయం జరిగి ఉంటే వాటి మీద వాటి మీద విచారించి అవసరమైతే క్రిమినల్ కేసులు పెట్టి వారి సొంత నిజంగా ఆస్తి హక్కుదారు ఎవరు ఉన్నారో వాళ్ళకి అందించే ప్రయత్నం కూడా జరుగుతుంది.
సార్, వైద్య ఆరోగ్య శాఖలో నిన్న నుంచి సో లక్షల రూపాయలు కూడా గడించారు. దీని మీద మీకు ఇప్పటికే అందిందా?
వార్తలు చేశారు.
ఇప్పటిదాకా ఈ విషయం రాలేదు, దృష్టికి రాలేదు, కానీ ఇప్పుడే వచ్చింది.
ఒక మెడికల్ గ్రౌండ్లో వర్క్ ఆగిపోయింది, దాన్ని కూడా చేయించాం.
ఇటువంటి సంఘటనలు చాలా దృష్టికి వచ్చినాయి. గత కొన్నేళ్లలో రాజకీయ ప్రేరేపితంగా ఇటువంటి జరిగిన విషయాల్ని, అవకతవకల్ని, డిఎస్సిల్లో కూడా అవకతవకలు జరిగిన విషయాల్ని నేను ఇటీవల ప్రస్తావించాను.
కిటికీలు అవన్నీ కూడా చేయించాం. ఈ పోల్ విధానం
పులివెందుల, మదనపల్లి కళాశాలల్లో యాక్చువల్గా జరిగిన నియామకాలను కూడా రద్దు చేసే దిశగా మేము వెళ్తున్నాం. ఎందుకంటే ఎటువంటి నియమ నిబంధనలు విధానాల్ని అవలంబించకుండా ఇష్టారాజ్యంగా ఇంట్లో వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఎటువంటి అవకతవకలు జరిగాయి. ఎందుకంటే విచారణ కమిటీని కూడా పంపడం జరిగింది. పంపించిన తర్వాత వాళ్ళు పెద్ద ఎత్తున జరిగిన అవకతవకల్ని, దాంట్లో అవినీతిని కూడా బయటపెట్టడం జరిగింది. వీటి మీద ఖచ్చితంగా విచారణ జరిపించి బాధ్యులు ఎవరైతే వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అంటే ఇప్పటికే వందల పోస్టులు.
ఏదో వెంటనే వచ్చింది కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవడానికి అవకాశం లేదు. అనేక రకాలైన ఇటువంటి ఫిర్యాదులు వస్తున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నాయి. అన్ని చోట్ల కింది స్థాయి నుంచి పెద్ద స్థాయి దాకా ఇటువంటి బాధితులు ముందుకు వస్తున్నారు. అయితే ఈ నేను చెప్పినట్టుగా ఏ రకంగా అయితే అక్కడ ఉన్న నియామకాలు రద్దు చేసామో, ఈ విషయంలో మాత్రం విచారణ చేసి బాధ్యత తీసుకోవాలి. క్రిమినల్ కేసులు ఖచ్చితంగా పెట్టి వాళ్ళ మీద.